అసలు జలకన్యలు నిజంగానే ఉన్నాయా? ఉంటే మనకి ఖచ్చితమైన ఆధారాలతో ఇంతవరకు ఎందుకు తెలియలేదు? ఈ మధ్యన ఇంటర్నెట్లో చాలామంది అగో జలకన్య కనిపించిందని, ఇగో జలకన్య కనిపించిందని చాలా వీడియోస్, ఫొటోస్ అప్లోడ్ చేస్తున్నారు. కానీ వాటిపైన రీసెర్చ్ చేసిన వాళ్ళు అవన్నీ కూడా ఫేకేనని రుజువు చేస్తున్నారు. ఎక్కడ కూడా నిజంగా ఇంతవరకు ఏ జలకన్యని ఎవరు చూడలేదని మాత్రం చెప్తున్నారు. చూసిన వాళ్ళంతా వాళ్ళు ఏదో ఫేమస్ అవ్వాలని, వాళ్ళ పేరు బయటికి రావాలని మాత్రమే ఇలాంటి పుకార్లు చెప్తున్నారని అంటున్నారు. అసలు ఇవన్నీ పక్కన పెడితే జలకన్యల యొక్క చరిత్ర ఒకసారి చూద్దామా? జలకన్య లేక మత్స్యకన్య అనే ఒక జీవి ప్రపంచంలోని అనేక సంస్కృతులకు చెందిన పురాణాల్లో వర్ణించబడిన జీవులు. ఇవి నీటిలో నివసించే ఒక రకమైన సగం వరకు చేప, సగం వరకు మనిషి రూపాన్ని కలిగి ఉన్న జంతువులు. అంటే తల నుండి నడుము వరకు మనిషి రూపాన్ని, నడుము నుంచి కింద కాళ్ళు వరకు చేపలాగా తోక రూపాన్ని కలిగి ఉంటాయి. వీటిలో మత్స్యకన్యలు, మత్స్య పురుషులు కూడా ఉంటారు. వీటిలో చాలా జాతులు కూడా ఉంటాయంట. సాధారణంగా ఇలాంటి జలచరాల్ని స్త్రీ రూపంలోనే ఎక్కువగా చిత్రీకరిస్తుంటారు. అందుకే మీరు చూసిన ఏ పెయింటింగ్లోనైనా, ఏ మూవీలో అయినా సాధారణంగా మనకి జలకన్యలే కనిపిస్తుంటాయి. 2004లో ఒకసారి సునామీ వచ్చినప్పుడు సముద్ర గర్భంలో దాగి ఉన్న కొన్ని జలకన్యలు ఆ సునామీ ద్వారా కొట్టుకొని ఒడ్డుకొచ్చాయని కొన్ని ఆధారాలు కొంతమంది చూపించారు. అవి ఎంతవరకు నిజమో ఎవరికీ తెలియదు. అలాగే ఈ జీవులు సముద్ర గర్భంలో మాత్రమే తిరుగుతూ ఉంటాయని ఒక ఊహ. నిజానికి ఈ జలకన్యలు పురాణ సంబంధమైన జీవులు మాత్రమే. అంటే మన పురాణాల్లో, ఇతిహాసాల్లో, పురాణ కథల్లో మాత్రమే ఇవి ఎక్కువగా ఉండేవి. వీటిపైన తెలుగు సినిమాలు కూడా చాలా వచ్చాయి. అలాగే హాలీవుడ్లో కూడా చాలా సినిమాలు ఈ జలకన్యల మీద తీశారు. కంబోడియా మరియు థాయిలాండ్ రామాయణాల్లో సువర్ణ మచ్చ అంటే బంగారు మత్స్యకన్య అనే రావణాసురుని యొక్క కూతుర్ని పాత్ర మనకి మత్స్యకన్యగా కనిపిస్తుంది. వాళ్ళ పురాణాల ప్రకారం హనుమంతుడు లంకకి వారధి కట్టడానికి ప్రయత్నించినప్పుడు ఈ సువర్ణ మచ్చ చాలా విధాలుగా హనుమంతుని యొక్క ఆ వారధిని కట్టకుండా ఆపడానికి ఎన్నో ప్రయత్నాలు చేసిందంట. చివరికి హనుమంతునితో ప్రేమలో పడినట్టు అక్కడి రామాయణంలో ఉంది. థాయ్ జానపదంలో ఈ పాత్ర చాలా ప్రాచుర్యం పొందింది.
1493లో అమెరికా ఖండంలోని సముద్రంపై ప్రయాణిస్తుండగా క్రిస్టఫర్ కొలంబస్ సముద్రం నుండి మూడు స్త్రీ రూపం కలిగిన జీవులు సముద్రం లోపల నుండి ఒక్కసారిగా పైకి ఎగిరి మళ్ళీ సముద్రంలోకి గెంతాయని, కాకపోతే అవి అందరూ వర్ణించినట్టుగా అంత అందంగా ఏమీ లేవని కొలంబస్ చెప్పాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని షేర్ చేయండి లేదా లైక్ చేయండి. రెగ్యులర్గా నా అప్డేట్స్, నా వీడియోస్ మీకు కావాలంటే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.